Welcome to Kanuka T V. ముఖ్యంగా మన భారతదేశ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీ వేంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత తిరుమలలో తిరుపతిలో నివసిస్తున్న ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో రాయలసీమ జిల్లాలలో నివసిస్తున్నటువంటి అందరూ ప్రజల కోసం, నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి కోసం, ఇప్పుడు చదువుతున్న అందరి బిడ్డల కోసం, అన్ని రంగాల చిన్న పెద్ద అందరి వ్యాపారుల కోసం, వారి ఉపాధి కోసం ఇప్పుడు మన రాష్ట్ర కేంద్ర ఉమ్మడి కూటమి గవర్నమెంటు పరిపాలన కాబట్టి ఈ గవర్నమెంట్ పెద్దలు ఈ ప్రతిపాదన మీ మీ మంచి డెసిషన్ తీసుకోవాలని, రానున్న భావితరాల కోసం వివిధ రాష్ట్రాల దేశ పిలిగ్రిమ్స్ అందరూ తిరుపతి బాలాజీ డివిజన్ రైల్వే ఎక్స్టెన్షన్ చేస్తే తిరుమల దర్శించుకునే అవకాశం మరింత ఎక్కువ మందికి కల్పించవచ్చు. కాబట్టి తద్వారా ఇక్కడ అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి మన రూలింగ్ గవర్నమెంట్లోని పెద్దలు, ప్రతిపక్ష పార్టీలోని అన్ని పార్టీల పెద్దలు అందరూ ఆలోచించి అన్ని పార్టీల పెద్దలు అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా తిరుమల రా ముఖ్యంగా తిరుపతి తిరుమల రాయలసీమ ప్రజలందరికీ మంచి జరగాలనే సదాశయంతో ఈ గురు తన ఈ గురుతర బాధ్యతని తన మీద వేసుకొని గవర్నమెంట్తో అనుసంధానంగా వివిధ రంగాల నిపుణులు, రాజకీయ నాయకులు, పెద్దలు, యువత, రానున్న తరాల బిడ్డలు అందరి భవిష్యత్తు కోసం అందరినీ ముందుకు నడిపిస్తూ ఉన్న తిరుపతి రైల్వేస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, ఎక్స్ లైసన్ ఆఫీసర్ పెద్దలు శ్రీ కుప్పాల గిరిధర్ కుమార్ గారి నాయకత్వంలో ఇది సాధించాలని, ఈ సంకల్పం నెరవేరాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విన్నవిస్తున్నాము. సో దీనివల్ల కొత్త ట్రైన్ రావడం రావడం కానీ, ఈ ప్రాంతానికి జాబ్ ఆపర్చునిటీస్ రావడం అయితే ఏమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమి, ఫ్రైట్ కారిడార్, పెద్ద కార్గో టెర్మినల్ ఇవన్నీ కూడా వస్తాయి. దీనివల్ల అందరికీ ప్రజలందరూ కూడా మమేకమై భాగస్వాములై ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడగలాలి. అదే అంతకుముందు కూడా రెండు వేల పదిహేనులో మన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి గారు టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు మేమంతా కలిసి రైల్వే మినిస్టర్ కు విన్నవించడం జరిగింది. ఆయనతో ఆయనకి బాలాజీ డివిజన్ కూడా అప్పట్లో విజ్ఞప్తి చేశాము. సో అప్పట్లో చాలా డిమాండ్ పెడితే దాంట్లో కొన్నింటిని సురేష్ ప్రభు గారు చదలవాడ కృష్ణమూర్తి గారి విజ్ఞప్తి మేరకు పరిష్కరించడం జరిగింది. Tirupati to Shirdi train December twenty five two thousand fifteen Chadalavada Krishnamurthy గారు, సురేష్ ప్రభు గారు కలిసి ప్రారంభించడం జరిగింది. తిరుచానూరు స్టేషన్ అదే డాక్టర్స్, మేధావులు వీళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటుకి కావాల్సిన సలహాలు, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి, దానివల్ల ఈ ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా కొత్త ట్రైన్లు వస్తాయి, ఇవన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, డిస్కస్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ ప్రజలందరూ పాల్గొని దాంట్లో దీనికి ఎట్లా ఉపయోగపడుతుంది. సో ఈ ప్రాంతము కొద్దిగా మనకు తెలిసిందే, వెనకబడిన ప్రాంతం కొద్దిగా మిగతా వాటితో పోలిస్తే. సో కొత్తగా సౌత్ కోస్ట్ రైల్వే ఏర్పడుతుంది one four two thousand twenty six నుంచి. దాంట్లో ఈ ఈ ప్రాంతంలో డాక్టర్స్, మేధావులు వీళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో బాలాజీ రైల్వే